హలో అండి, నేను Dr Abeed Ahmed, MBBS MD, general physician, working at MS Hospital, Suryapet. ఈరోజు చిన్న ప్రివెంటివ్ మెథడ్ మీతో డిస్కస్ చేస్తాను regarding coronary artery disease and stroke, అంటే గుండెపోటు ఇంకా పక్షవాతం గురించి కొంచెం డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన సొసైటీలో చాలామంది, అంటే మేజర్ పోర్షన్ ఆఫ్ the పీపుల్కి బీపీ, షుగర్తో సఫర్ అవుతూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే గ్రాస్ నెగ్లిజెన్సీ కానీ మిస్టేక్ ఈరోజు మీతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలామంది పేషెంట్స్ షుగర్, బీపీతో బాధపడుతుంటారు. వాళ్ళు ఓన్లీ ఈ బీపీ కానీ షుగర్కి సంబంధించిన మాత్రలు మాత్రమే వాడుతూ ఉంటారు. ఎప్పుడైతే ఈ షుగర్ కానీ బీపీ ఉన్న పేషెంట్స్ వాళ్ళకి గుండెపోటు కానీ పక్షవాతం కానీ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఎందుకు అలా ఎక్కువ రిస్క్ ఉంటుందనేది ఈరోజు మీతో డిస్కస్ చేస్తాను. ఎప్పుడైతే ఈ బీపీ, షుగర్ ఉన్న పేషెంట్స్ వాళ్ళలో లిపిడ్ ప్రొఫైల్ అంటే కొలెస్ట్రాల్ టెస్ట్ చేసినప్పుడు వాళ్ళలో LDL cholesterol అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అసలు బ్యాడ్ కొలెస్ట్రాల్ అంటే ఏందనేది తెలుసుకుందాం. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏం చేస్తుంది అంటే కొలెస్ట్రాల్ని, అంటే కొవ్వుని లివర్ నుంచి తీసుకెళ్ళి రక్తనాళాల్లో ఒక చిన్న పూతలాగా తయారు చేస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా మనకి అర్థం కాదు అది. Over a period 5 years కానీ 10 ఇయర్స్ కానీ ఆ రక్తనాళాల్లో, గుండెకి పోయే రక్తనాళాలు, మెదడుకు పోయే రక్తనాళాల్లో చిన్న చిన్నగా పూతగా తయారయ్యి ఆ cholesterol layer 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 form అవుతూ ఉండి ఒక ప్లగ్ లాగా, అంటే ఎత్తుగా ఎలివేటెడ్ లీజన్ లాగా తయారయ్యి రక్త ప్రసరణను ఆపడం జరుగుతుంది. దానివల్ల గుండెకి కానీ మెదడుకు కానీ రక్తం ప్రసరణ ఆగిపోయి, గుండెకు ఆగిపోయినప్పుడు గుండెపోటు, మెదడుకు రక్త ప్రసరణ ఆగినప్పుడు పక్షవాతం లాంటిది వస్తూ ఉంటుంది. ఇక్కడ మెయిన్గా మిస్టేక్ ఎక్కడ జరుగుతుంది అంటే పెరిఫరీస్లో చాలామంది పేషెంట్స్ ప్రైవేట్ ప్రాక్టీషనర్ దగ్గర లేదా ఆర్ఎంపీస్ దగ్గర వెళ్ళి బీపీ, షుగర్ చెక్ చేసుకొని ఓన్లీ బీపీకి కానీ షుగర్కి మాత్రమే మాత్రలు వాడుతూ ఉంటారు. కానీ వాళ్ళు కొలెస్ట్రాల్ గోళీలు వాడరు. మెయిన్ ఏంటిదంటే వీళ్ళు ఖచ్చితంగా ఒక ఫిజిషియన్ని కన్సల్ట్ అవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళలో LDL cholesterol అంటే బ్యాడ్ కొలెస్ట్రాల్ ఖచ్చితంగా ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఈ గుండెపోటు కానీ పక్షవాతాలు కానీ ఎక్కువ వాళ్ళలో వచ్చే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది.
వీళ్ళు ఈ కొలెస్ట్రాల్ గోళీలు వాడడం వల్ల ఆ లేయర్ అనేది ఫామ్ అవ్వదు. అంటే గుండె నాళాలు కానీ, మెదడుకు పోయే రక్తనాళాలు కానీ బ్లాక్ అవ్వకుండా, పక్షవాతాలు, గుండెపోటులు రాకుండా మనం ముందు జాగ్రత్తగా ఈ గోళీలు వాడితే మనం అవి రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. ఇంకో పాయింట్ ఏంటంటే హెచ్డిఎల్. హెచ్డిఎల్ అనేది కూడా ఒక type of cholesterol, but it is good cholesterol. దీని ఫంక్షన్ కూడా మనం నేర్చుకోవాలి. ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అంటే గుడ్ కొలెస్ట్రాల్ రక్తనాళాల్లో పేరుకుపోయిన ఈ కొవ్వుని క్లీన్ చేసుకుంటూ వస్తుంది. దాని వర్క్ ఏంటంటే రక్తనాళాలు బ్లాక్ కాకుండా క్లీన్ చేయడం అన్నమాట. ఎప్పుడైతే ఈ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అనేది రక్తంలో తగ్గుతుందో అది కూడా రక్తనాళాలు బ్లాక్ అయ్యేలాగా దారితీస్తుంటుంది. సో మనం పీరియాడిక్గా ఒక ఫిజిషియన్ని కన్సల్ట్ అయ్యి కొలెస్ట్రాల్ ట్యాబ్లెట్స్ ఇవి వాడడం వల్ల మనం గుండెపోటు, పక్షవాతాలని రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. సో మీలో ఎంతమంది బీపీ, షుగర్తో సఫర్ అవుతున్నారు, ఎంతమంది కొలెస్ట్రాల్ గోళీలు వాడుతున్నారా లేదా అనేది ఆలోచించండి. ఖచ్చితంగా ఒక ఎండి జనరల్ ఫిజిషియన్ దగ్గర చూపించుకుంటే మనం ఫ్యూచర్లో ఈ గుండెపోటు, పక్షవాతాన్ని రాకుండా ముందుగానే ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది.